హలో అందరికీ, చూడండి వర్షాకాలంలో మా ఊరు ఇలా ఉంటుంది అన్నమాట. పచ్చగా ఉంటుంది, చుట్టూ గ్రీనరీ. బాబా బాబా చాలా అంటే చాలా పచ్చగా ఉంటుంది అన్నమాట. చాలా అందంగా కనిపిస్తుంది ఈ టైంలో. ఈ టైంలో ఉంటుంది, మళ్ళీ మార్చ్, ఏప్రిల్, మేలో ఉంటుంది. ఇగో ఇదంతా చేనంతా మావే అన్నమాట. వేస్తున్నారు, నాటేస్తున్నారు ఈరోజు. చూడండి ఎంత బాగుందో. ఆ పొలం అంతా మావే అన్నమాట. ఇంకా వేస్తున్నారు. ఎంత అందంగా ఉంది చూసిర్రా. చాలా అంటే నాకు ఈ టైంలో మళ్ళీ సమ్మర్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ. మధ్యలో ఇక వరి కోసేస్తారు కదా అనేసి అంత ఉండదు. మా ఇల్లు ఒకటి ఇక్కడ ఫామ్ హౌస్ లాగా ఉంటుంది అనమాట. చుట్టూ గ్రీనరీ, మధ్యలో మా ఇల్లు కాబట్టి మంచిగా ఉంటుంది. ఈ ఊరే ఒక పచ్చగా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా ఇటు వర్షం సరిగా అందలేదనేసి, సరిగా పడలేదనేసి ఇక్కడ వేయలేదు. ఎందుకంటే బోర్ వాటర్ సరిపోక ఇంకా లేట్ అయిందన్నమాట వీళ్ళకి. ఆ టైము బోర్లు ఉన్నాయి కాబట్టి ఇంతో కొంత వర్షము, ఇంతో కొంత బోర్ వాటర్ తోని తడిపేసి వేస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది ఈ టైము.